Andhra Pradeshలో ఒక్కసారిగా పెరుగుతున్న Scrub Typhus జ్వరం కేసులు ఇప్పటికే ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు పైగా కేసులు నమోదయ్యాయి. ఈ మధ్య Scrub Typhus కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇప్పటి వరకైతే ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మందికి పరీక్షలు చేస్తే అందులో ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు మందికి పాజిటివ్ వచ్చింది. దాంతో ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. Scrub Typhus అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్. ఇది మనిషికి చిగర్ అనే చిన్న పురుగు కరవటం వల్ల వస్తుంది. ఎక్కువగా ఈ పురుగులు అడవిలల్లో, పొదలల్లో, పంట పొలాల్లో ఉంటుంది. ఇది కరిస్తే వచ్చే లక్షణాలు సడన్ గా జ్వరం రావటం, తలనొప్పి, బాడీ పెయిన్స్, వీక్నెస్ గా ఉండటం, అలాగే కొన్నిసార్లు ఈ పురుగు కరిచిన చోట నల్ల మచ్చ గుర్తు ఉండటం లాంటి లక్షణాలు వస్తాయి. ఈ లక్షణాలు కనుక ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. లేకపోతే జ్వరం, హెడేక్, ర్యాషెస్, హార్ట్ ప్రాబ్లం లాంటి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది. ఈ Scrub Typhus నుంచి జాగ్రత్తలు పాటిస్తే పూర్తిగా తప్పించుకోవచ్చు. గడ్డి పొదలున్న చోట జాగ్రత్తగా ఉంటే చాలు. జ్వరం, బాడీ పెయిన్స్ ఎక్కువ రోజులు తగ్గకపోతే వెంటనే పరీక్షలు చేయించుకోండి. ఈ Scrub Typhus గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.